గురుదత్త అమ్మ అందరికీ, యూట్యూబ్ అందరికీ జై గురుదేవ దత్త. గురుచరిత్ర పారాయణం విశ్లేషణ చెప్పుకుంటున్నాం. ఐదో అధ్యాయం అయిపోయింది కదా. ఆరవ అధ్యాయంలో, ఏడో అధ్యాయంలో, ఎనిమిదో అధ్యాయంలో గోకర్ణ గురించి అద్భుతమైన విశేషాలు ఉన్నాయి. ఈ యొక్క ఆరవ అధ్యాయంలో శ్రీపాదస్వామి ఆ గోకర్ణ క్షేత్రానికి వెళ్ళి అక్కడ మూడు సంవత్సరాలు నివసించి చాలా అద్భుతంగా అక్కడ కూడా భక్తుల్ని ఉద్ధరించాడనమాట. ఆ గోకర్ణని ఎవరు ప్రతిష్ఠించారు అనే విషయాన్ని ఈరోజు ఆరవ అధ్యాయం తెలుసుకునేద్దామా? మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై గురుదత్త బంగారులు. నామధారకుడు సిద్ధ సరస్వతి ఇద్దరి మధ్య కదా జరుగుతుంది. కాబట్టి నామధారకుడు ఇలా అడుగుతున్నాడు, కాశీ, బద్రి, కేదార్ వంటి క్షేత్రాలు ప్రసిద్ధమైనందువలన శ్రీపాద స్వామి అక్కడ వెళ్ళారు. మరి ఇంటి నుంచి స్వామి పదహారు సంవత్సరాల తర్వాత స్వామి వెళ్ళిపోయారు కదా, అందుకని కేదారి, బద్రి ఇవన్నీ కాశీ అంటే చాలా పవిత్రమైనటివి, ప్రసిద్ధమైనవి కదా, మరి అక్కడికి వెళ్ళారు. కానీ వారు గోకర్ణకు వచ్చారని మీరు చెప్తున్నారు. మరి ఆ గోకర్ణ క్షేత్ర అంత ప్రాధాన్యత ఏముంది అని చెప్పి నామధారకుడు సిద్ధ సరస్వతిని అడుగుతున్నారు. దానికి సిద్ధుడు ఇలా చెప్పారు, నాయనా, పూర్వం రావణాసురుడి తల్లి కైకసి కైలాసాన్ని పొందగోరి నిత్యము మట్టితో చేసిన శివలింగాన్ని పూజిస్తూ ఉండేదట. బలగర్వితుడైన రావణుడు అది చూసి శంకరుడితో అది కైలాస పర్వతాన్ని తెచ్చి తన తల్లికి సమర్పించాలి అనుకున్నాడట. అంటే తల్లి మీద ఎంత ప్రేమో చూడు. రావణాసురుడు మనం ఏదో రాక్షసులాగా చూస్తాం, కానీ ఆ రాక్షసుడు కూడా తల్లి మీద ఎంత ప్రేమ అనేది మనం ఇక్కడ గ్రహించాలి. తన తల్లి శివ, ఆమె ఆయన కూడా చాలా శివభక్తుడు అండి. ఆవిడ తల్లి కూడా ఆ శివలింగాన్ని, మట్టితో చేసిన శివలింగాన్ని పూజిస్తూ ఉంటే, నా తల్లి మట్టితో చేసిన శివలింగాన్ని పూజిస్తుందా, నా తల్లి కోసం ఏమైనా చేయాలనుకున్నాడు. అప్పుడు శంకరుడితో శైల కైలాసాన్ని తీసుకొచ్చి నా తల్లి ముందు పెడతాను అనుకున్నాడు. ఇంకా అతడు అక్కడికి వెళ్ళి తన శక్తినంతా ప్రయోగించి ఆ పర్వతాన్ని పర్వతాన్ని మొత్తం నెత్తికెత్తుకున్నాడట. అప్పుడు భూమి అంతా కంపించిపోయింది. లోకాలని అకాల ప్రళయంలో నశిస్తాయని తలచి అట్టి ఆపదను నివారించమని పార్వతీదేవి శివుణ్ణి ప్రార్థించింది. మరి అంతే కదా, ఆ భూమి అంతా కంపించిపోతుంది. ఇంకప్పుడు రావణుని కైలాసాన్ని పర్వతం కింద అణిగిపెట్టేట్లు తొక్కాడు శివుడు. అప్పుడు రావణుడు ప్రాణోపాయంలో పడి దీనాతి దీనంగా శంకరుని ధ్యానించాడు. కరుణాసముద్రుడైన కైలాసపతి అతని ధ్యానానికి ప్రసన్నుడై రావణుని లేవనెత్తాడు. ఎందుకంటే భగవంతుడికి రాక్షసుడైనా, దేవతలైనా, దేవుడైనా, మామూలు మనుషులైనా అందరూ ఒకటే. అందుకని ఆయనకు స్తుతించడం, ఆయన గురించి ఇది చేసే నామస్మరణ చేస్తే చాలు, ఆయన పొంగిపోతాడు. అందులో శివుడు మరీ బోలా శంకరుడు కదా. కాబట్టి ఇతను ఎప్పుడైతే అంత దీనాధీనంగా శంకరుని ధ్యానించాడో వెంటనే కరుణాసముద్రుడు కదా స్వామి, ఇంకప్పుడు రావణుని లేవనెత్తి లేవనెత్తాడు. అప్పుడు రావణుడు రాగయుక్తంగా సుస్వరంగా మధురంగా గానం చేశాడు. మనోహరమైన అతని గానానికి ప్రీతి చెందిన శంకరుడు అతని వరం కోరుకో అన్నాడు. అంటే భ భగవంతుడు ఎలా ఉంటాడంటే ఒక నామస్మరణకి ఒక భక్తికే ఆయన స్పందిస్తాడండి, ఇంక దేనికి స్పందించడు. భక్తితో నామస్మరణ చేస్తే చాలు మన దగ్గరకు వచ్చి వాలిపోతాడు. అతను మంచోడా చెడ్డోడా ఇంకో కూడా ఏమైనా చెడ్డవరం కోరడానికి వచ్చాడా, ఇవేమి కాదు. స్వామికి భగవన్ నామస్మరణ అంటే అంత ప్రీతి. అప్పుడు ఆ రాక్షసరాజు, దేవా, బంగారంతో చేయబడిన నా లంకాపురం వంటిది ఇంకెవరికి లభించేది కాదు. సాక్షాత్తు లక్ష్మీదేవే నాకు దాసి, చతుర్ముఖుడైన బ్రహ్మే నా జ్యోతిష్కుడు, యమధర్మరాజు నా సేవకుడు, సర్వదేవతలు నా పరిచారకులు. అటువంటి నాకు ఎక్కడ ఏదీ దుర్లభం కాదు. ఇప్పుడు నా తల్లి కోరిక ప్రకారం కైలాస పర్వతాన్ని తీసుకుపోదామని ఇక్కడికి వచ్చాను. శంకర, నువ్వేదైనా వరం ఇవ్వాలన్నావు కాబట్టి ఆ వరం ఇయ్యదలుచుకుంటే నేను ఈ కైలాసాన్ని నీతో సహా నేను లంకకు తీసుకెళ్ళాలి, పోయేలా అనుగ్రహించు అన్నాడు. అప్పుడు కైలాసపతి రావణ, అసలు ఈ కైలాస పర్వతం నువ్వేం చేస్తావు? దాన్ని మించిన నా ఆత్మలింగం నీకు ప్రసాదిస్తాను, దాని వలన నువ్వు నా అంతటి వాడు అవుతావు. నువ్వు ఇప్పుడు ఈ కైలాసాన్ని తీసుకెళ్ళి మాత్రం ఏం చేస్తావు? నా ఆత్మలింగాన్ని నీకు ఇస్తాను అని చెప్పంటే నీ లంకానగరమే కైలాసం అంతటి శ్రేష్టమవుతుంది అని అతనికి ఆత్మలింగాన్ని అనుగ్రహించేశాడు. శంకరుడు బోలా ఆ ముందు వెనక ఏం ఆలోచించకుండా వరాలు ఇచ్చేస్తూ ఉంటాడనమాట భగవంతుడు ఎప్పుడు. అప్పుడు దానిలో తీసుకుని సంతోషంగా రావణుడు లంకకు బయలుదేరాడు. ఏది చేసినా భగవంతుడు మంచి కోసమే చేస్తాడు, ఆయన లోక ఉద్ధరణ కోసమే చేశాడు. ఆ రోజు అలా చెప్పకపోతే గోకర్ణ క్షేత్రం ఉండేదా కదా. కాబట్టి భగవంతుడు ఏది చేసినా నా అందరి కోసమే, లోకం కోసమే, సర్వోజన సుఖినో భవంతు, సర్వజనుల కోసమే చేస్తారు. ఇదంతా చూసిన నారదుడు ఈ వృత్తాంతం బ్రహ్మకు విష్ణువుకు వినిపించాడు. అరే స్వామి, ఇంకేముంది, ఇలా చేశాడు శివుడు అన్నాడు. ఆ ముగ్గురు కూడా శివుని దగ్గరికి వెళ్ళి, ఎంత పని చేశావు, రావణుడికి అసలు ఆత్మలింగ ఎందుకు ఇచ్చావు? సర్వ ప్రాణకోటికి కంటకప్రాయుడు లోక భయంకరుడు అయిన రావణుడు నియంత్రణ కా నియంత్రణ వాడు అవుతాడా, అసలు వద్దొద్దు అని అన్నారు. అప్పుడు శంకరుడు, అతని గానానికి పరవశించిపోయాను, అందుకే నా ఆత్మలింగం ఇచ్చాను, వాడు ఇంకా లంకకు చేరి ఉండడు, అంటే ఇచ్చేస్తారు వరాలు, తర్వాత ఆలోచిస్తారు, కాబట్టి లంకకు చేరి ఉండడు, ఉపాయం ఆలోచించేదేనా అని విష్ణువుతో చెప్పేశాడు. అది విని శ్రీహరి దుర్మార్గుని మోసంతోనే జయించాలి, ఎలాగైనా ఆత్మలింగాన్ని చేజిక్కించుకోమని నారదుణ్ణి గణపతిని ప్రేరేపించాడు. అప్పుడు దేవర్షి అయిన నారదుడు మనోవేగంతో రావణ వద్దకు పోయాడు. ఏం చేయాలి మరి, తప్పు చేసాం, దాన్ని మాయతోనో ఎట్లో ఒకట్ట దాన్ని ఆ తప్పును సరిదిద్దుకోవాలి కదా. భగవంతుడికి తప్పలేదు, మనమెంత.
అప్పుడు రావణ, ఎక్కడి నుండి ఎక్కడి ఎక్కడి నుండి వస్తున్నావు, ఎక్కడికి పోతున్నావు అన్నాడు. అప్పుడు రావణుడు శివుణ్ణి ప్రసన్న చేసుకుని ప్రసన్నం చేసుకుని ఆత్మలింగాన్ని పొంది ఈ లంకకి వెళ్తున్నాను అన్నాడు. ఆయన తెలీదా? అయితే అలా అనేటప్పటికీ ఆ రావణుని ఎలాగైనా మాటలతో ఏమార్చి అలా పెట్టుకుందాం అని అనుకున్నాడు. రావణ, పూర్వం ఒక అప్ప పూర్వం ఒక భయంకరమైన జంతువు అడవి లాంటిని చంపుతూ ఉండేది. త్రిమూర్తులు దాన్ని వేటాడి సంహరించి దాని కొమ్ములతో నుంచి తలా ఒక లింగం తీసుకున్నారు. ఆ లింగాలను వారు తమ ఆత్మలింగాలుగా భావించారు. ఈ లింగం తత్సంబంధమైనది కాబోలు. ఈ శివలింగం ఎంతో పవిత్రమైనది, సాక్షాత్తు శివ సాయుధ్యం ప్రసాదింపగలదు అని దాని ప్రభావం వివరించిపోయాడు. రావణ మహర్షి, దీని ప్రభావం వినడానికి నాకు ఇప్పుడు తీరులేదయ్యా, నేను తొందర తొందరగా వెళ్ళాలి. ఆ దేవర్షి, రావణ, సంధ్యా సమయం దాటిపోతుంది, అసలు నువ్వు వెళ్తావే, నువ్వు ఎలా వెళ్తావు అని అక్కడే కూర్చున్నాడు. ఇంతలో ఒక బ్రహ్మచారి వేషంలో గణపతి అక్కడికి వచ్చాడు. అతను చూసి రావణుడు, ఎవరయ్యా నువ్వు? చూడండి, ఎక్కడ ఉన్న సంధ్యావందనం మీద మానవాడు కాబట్టి అసలు నువ్వెవరు, ఎవరు పిల్లవాడువు, ఏంటి అంటానే. అప్పుడు ఆ బ్రహ్మచారి, అయ్యా నేను ఉమాశంకరుల పుత్రుణ్ణి, నన్ను పోనివ్వు, అమ్మ నేను చూస్తే నాకు భయం వేస్తుంది అన్నారు. అప్పుడు రావణుడు, బ్రహ్మచారి, నేను సంధ్య వార్చుకొని వస్తానయ్యా, ఈ సింగ్ ఈ శివలింగాన్ని కొంచెం పట్టుకో, కింద పెట్టద్దు, కాబట్టి ఈ ఆత్మ ఈ ఈ శివలింగాన్ని పట్టుకో, నాకు ఈ సహాయం చేసావనుకో, నీకు నా బంగారు పట్టణమైన సువర్ణ పట్టణమైన నా లంకా పట్టణం చూపిస్తాను నీకు అన్నాడు. నీకు ఇష్టమైతే నువ్వు కూడా హాయిగా అక్కడే ఉండొచ్చు అన్నాడు. అమ్మో, ఇంత బరువైన ఈ యొక్క శివలింగాన్ని నేను ఎంతసేపు మోయగలనా అంటే మీరు కావాలని వచ్చారు కదా అక్కడికి, అతనితో నటిస్తున్నారు. ఆయన రాక్షస నివాసం చేత భయంకరమైన లంకాపురం నేనైతే రాను బాబు అన్నారు. రావణుడు ఆ బ్రహ్మచారికి మా బ్రహ్మచారిని ప్రాధేయపడి, సరే సరే నువ్వు రాకుంటే పోయావులే కానీ ఈ యొక్క శివలింగాన్ని కొంచెం చేతులు పట్టుకో, నేను వెళ్ళి సంధ్యోపాసనకై ఆ సముద్రంలోకి వచ్చి నేను ఇప్పుడే స్నానం చేసి వచ్చేస్తానని బయలుదేరాడు. అప్పుడు ఆ బ్రహ్మచారి అన్నాడు, ఇదిగో రావణ, ముందే చెప్తున్నా, నేను వెలుగెత్తి గట్టిగా మూడు సార్లు పిలుస్తాను, ఆ మూడు సార్లు నువ్వు రాలేదనుకో, నేను ఈ యొక్క ఇక్కడే పెట్టేసి వెళ్ళిపోతాయి శివలింగాన్ని, ఇక్కడే స్థాపించి వెళ్ళిపోతాను అన్నాడు. సరేలే అని వెళ్ళాడు. అప్పుడు రావణుడు పక్కకు ఆత్మలింగాన్ని తనకి ఇచ్చేసి పక్కకు వెళ్ళిందే తడువుగా ఇంకా అతను గట్టిగా మూడు సార్లు పిలిచి అతను రాలేదు కదా, మరి మరి పాపం అప్పుడే వెళ్ళాడు, ఎలా వచ్చేస్తాడు? దాని రాని కారణంగా స్వర్గంలోని దేవతలందరూ చూస్తుండగానే హరిని ధ్యానించి ఆ లింగాన్ని భూస్థాపితం చేశాడు. తర్వాత రావణుడు తిరిగి వచ్చి పట్టరాని కోపంతో లింగాన్ని పెగిలింపాడు. నా లింగం తీసేసుకున్నావా, నేను ఇంత కష్టపడి శివుణ్ణి మెప్పించి ఆత్మలింగం తీసుకువెళ్తా ఉంటే అని ఓ గట్టి గట్టిగా పెగిలించి లాగుతున్నాడు రావణుడు. అస్సలు అది భూమి కంపించిందే కానీ ఆ శివలింగం అసలు కొంచెమైనా కదలేదంట. అందుకే దానికి మహాబలేశ్వర లింగం అని పేరు వచ్చింది. అది ఆవు చెవి ఆకారం పోలి ఉంది కనుక ఆ క్షేత్రానికి గోకర్ణం అని పేరు. అది ఆవు చెవి ఆకారంతో పోలి ఉందంట ఆ శివలింగం.
దాన్ని భూకైలాసం అనవచ్చు. అక్కడ శివుడు సపరివారంగా నివసిస్తాడు. ఎందుకంటే శివుడు ఆత్మలింగం అదే కదా, కాబట్టి సపరివారంగా నివసిస్తాడు. అందుకే అది సాధు సజ్జనుడికి ఎందరికో ఆశ్రయమైంది. అక్కడ దేవర్షులు కూడా నివసిస్తారు. ఆ క్షేత్రంలో దేవర్షులు, రాక్షసులు, మానవులు, చివరకు పశుపక్షాదులు కూడా శివుని అనుగ్రహం వలన తమ తన అభీష్ట అభీష్టాలను పొందారు. అంత పవిత్రమైన క్షేత్రం మరి ఎక్కడా లేదు. అందుకే శ్రీపాద వల్లభ స్వామి అక్కడ మూడు సంవత్సరాలు అక్కడ నివసించాడంట గోకర్ణ క్షేత్రంలో. కాబట్టి ఎవరైనా మన దత్త భక్తులు, సాయి భక్తులు లేదా భగవద్భక్తులు గోకర్ణ వెళ్ళినప్పుడు తప్పకుండా గురుచరిత్ర పారాయణాన్ని చేయండి. చాలా అత్య అత్యంత అద్భుతమైన అనుగ్రహాన్ని పొందుతాం. ఎందుకంటే గోకర్ణ వెళ్ళడం కూడా మామూలు విషయం కాదండి, చాలా పరమ పవిత్రమైన క్షేత్రం. అందులోని శివలింగం మరీ పరమ పవిత్రం, సాక్షాత్తు శంకరుడే అక్కడ ఉన్నాడు. మామూలుగా ఎవరో ప్రతిష్ఠించిన శివలింగం కాదు, మామూలు మనుషులు చేసింది కాదు, అది సాక్షాత్తు గణేశుడు ప్రతిష్ఠించిన శివలింగం. కాబట్టి ఆ గోకర్ణని మీరందరూ కూడా దర్శించి ఈ యొక్క గురు చరిత్రని అక్కడ పారాయణ చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై గురుదేవ దత్తమ్మ.